సంవత్సరాలుగా మనం పుట్టక ముందు నుంచి ఉన్న పాటలు ఇప్పటికీ రన్నింగ్లో ఉన్నాయి. అలాంటి పాటలు రాసినటువంటి భక్తులు కొంతమంది ఉన్నారు. ఆంధ్ర క్రైస్తవ కీర్తనల్లో కొంతమంది పేర్లు ఉంటాయి. అలాగే అన్న ద్వారా దేవుడు అందించినటువంటి పాటలు కూడా సజీవమైనవి. ఇప్పటికీ అవి అనేక మంది పాడుకోవడానికి, పరిశుద్ధాత్మను పొందుకోవడానికి, ఆత్మలో ఆనందించడానికి, దేవుణ్ణి సమీపంగా మహింపరచడానికి అవి దోహదపడుతున్నాయి. యేసు ప్రభు రాకడ వరకు తెలుగు క్రైస్తవులందరూ కూడా యేసన్న పాటలు మర్చిపోలేరు. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట అని కానీ, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయమై కానీ, కృపామయుడా నీలో నా నివసింపజేసినందున అని కానీ, నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియను అని కానీ, యూదాస్తుతి గోత్రపు సింహమా అని కానీ, నేనెందుకని నీ సొత్తుగా మారితిని అని కానీ, మహిమ స్వరూపుడా మృత్యుంజయుడా, ఇలాగా ప్రతి పాట ఒక ఆణిముత్యమై ఎప్పుడు పాడుకున్నా ఎవరు పాడుకున్నా యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తం అని ప్రతి పాట ప్రాణం పోసుకుంది. ఇక అది చావులేని పాటగా ముద్రితమైంది. చాలా పాటలు వచ్చినాయి, అదృశ్యమైపోయినాయి. కొన్ని పాటలే సజీవమైనవై కొనసాగుతూ ఉన్నాయి. అందులో అన్న పాటలు అమరములు అని చెప్పొచ్చు, మరణరహితమైనవి, జీవసహితమైనవి. అందుకే నేను ఉపదేశం చేసే ప్రతిసారి ఒకటన్నా ఏదో సందర్భంలో పాడుకోకపోతే నాకు మనశ్శాంతి ఉండదు. అలా నేను పాడుకున్నాను చాలా సంవత్సరాలుగా, దాదాపు 22 సంవత్సరాల విశ్వాస జీవితం. ఇన్నేళ్లుగా పాడుకుంటానే ఉన్నాను. నేను ఉన్నంత వరకు పాడతానే ఉంటాను. ఎందుకంటే అలాంటి ఆత్మీయత, అలాంటి జీవం ఆ పాటలకి దేవుడిచ్చాడు. అంత మంచి భక్తుణ్ణి మన ఆంధ్రప్రదేశ్లో మనకు అనుగ్రహించి ఎన్నో జీవితాలను వెలిగించడానికి వాడుకున్న నా యేసయ్యకు మనసారా స్తోత్రాలు, కృతజ్ఞతలు.
భక్తులు దేవుడు మనకు అనుగ్రహించిన ఈవులు, వాళ్ళని మర్చిపోకూడదు. నేను ఎప్పుడూ గుర్తు చేసుకుంటానే ఉంటాను, గుర్తు చేస్తానే ఉంటా. ఆమెన్, ఆమెన్. అన్న పాడిన పాటల్లోంచి ఒక పాట తీసుకొని పాడుకుందాం. ఏ పాట పాడదాం రజయ్? ఏ పాట పాడదాం రజయ్? అదే పాట నా ప్రేరణకు వచ్చింది. నేనెందుకని నీ సొత్తుగా మారితిని అనే పాట పాడదామని నాకు అనిపించింది. మీలో ఎంతమందికి అనిపించిందో నాకు తెలియదు. నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ రక్తము చే కడుగబడినందునా, నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమా.